హల్లెలూయా. సర్వశక్తిగల దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసు అనే మహాదేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు, గత దినములన్నిట్లో కాచి కాపాడి ఈ మంచి దినములో మరి యొక్క ఉదయకాలంలో ఆయన ఆరాధించడానికి ఇచ్చిన సమయాన్ని, అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 1వ వచనం నుండి 8వ వచనం వరకు చదువుతాను. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నేను ఫలింపని ప్రతి తీగెను ఆయన తీసి పారవేయును. ప్రతి ఫలించు తీగె మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగెలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచియుండుడి, మీ అందు నేనును నిలిచియుందును. తీగె ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. దేవుని వాక్యం మన హృదయంలో నింపబడునుగాక. పరిశుద్ధాత్మని కార్యం జరుగునుగాక. యేసు ప్రభువు తానే నిజమైన ద్రాక్షవల్లి అని యేసయ్య చెప్తున్నాడు. తన ప్రజలు ద్రాక్ష తీగెలు. యేసు ప్రభు తానే నిజమైన ద్రాక్షవల్లిని అని చెప్పాడు. ఏది అసాధ్యమో క్రీస్తుకు ఆయన ప్రజలతో ఉన్న సంబంధం మూలంగా అది సాధ్యమైంది. ఆ ద్రాక్షవల్లి నుంచి ద్రాక్షలు కాస్తుంది, మంచి ద్రాక్షలు కాస్తుంది. మంచి ఫలాలు ఇచ్చే ఫలింపజేయడమే విశ్వాస జీవితంలో పరిశుద్ధాత్మని ప్రయత్నం. ఆ ఫలాలు ప్రభు లక్షణాలే. ద్రాక్షవల్లిని సరిగ్గా పోషిస్తే ద్రాక్షవల్లి ఏపుగా పెరుగుతుంది. సమృద్ధిగా ఫలాలనివ్వాలంటే దాని విషయంలో ఎంతో శ్రద్ధ అవసరం. దేవుని ఉద్దేశములు మనము అర్థం చేసుకోవాలి. అందుకు పరిశుద్ధాత్ముడు అవలంబించే పద్ధతులను ద్రాక్షవల్లి ద్వారా మనం గమనించాలి. ద్రాక్ష తీగను కత్తిరించాల్సిన అవసరం ఎంతో ఉంది.
నిష్ప్రయోజనమైన వాటిని కత్తిరించి తీసేయాలి. తీసివేసినది తప్పనిసరిగా పాప సంబంధమైనదే. దేవునికి ఉన్న ఉద్దేశాలకు ఆటంకం కావచ్చు. మంచిదే, పర్వాలేదు. క్రమశిక్షణతో ఇవన్నిటినీ కత్తిరించినప్పుడు మన ఎదుగుదల, అభివృద్ధి, సమృద్ధి కలుగును. పరిశుద్ధాత్ముడు నాలో నిలిచి ఉండుము దేవా అని దేవుని వాక్కుకు లోబడి ఆయన మనలో చేయదలిచిన పనిని అంగీకరించుదుముగాక. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనలో నెరవేర్చుకుంటున్న ఉద్దేశాల కొరకు ఘనమైన దేవుడు స్తుతింపబడునుగాక. దేవునికి స్తోత్రం. మనం స్తుతియాగం అర్పించి ఘనపరుద్దాం. దేవుని వాక్యంతో మన హృదయం నింపుకున్నప్పుడు ఈ దినమంతా దేవుడు మనతోనే ఉండి మనల్ని, మనం చేస్తున్న పనులను దీవించునుగాక. నాతో ఏకీభించండి. కిరీటమందలి రత్నాలుగా చేయు దేవా యేసయ్యానికి స్తోత్రం. కేడమైన దేవా యేసయ్యానికి స్తోత్రం. కేడమును మోయి దేవా యేసయ్యానికి స్తోత్రం. కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువా మీకే స్తోత్రం. కుమారత్వమును అనుగ్రహించు దేవా యేసయ్యానికి స్తోత్రం. కన్యకాత్మజుడవు దేవా యేసయ్యానికి స్తోత్రం. కనికరమును చూపే దేవా యేసయ్యానికి స్తోత్రం. కారుణ్య రూపుడవైన దేవా యేసయ్యానికి స్తోత్రం. కనికరమూర్తివి దేవా యేసయ్యానికి స్తోత్రం. కఠిన బాధలను బాపు దేవా యేసయ్యానికి స్తోత్రం. కుడి చేత రక్షించు దేవా యేసయ్యానికి స్తోత్రం. కుడి చేత కౌగిలించుకొను దేవా యేసయ్యానికి స్తోత్రం. కృపగల దేవా యేసయ్యానికి స్తోత్రం. కృపచేత రక్షించు దేవా యేసయ్యానికి స్తోత్రం. కృపాధారమైన దేవా యేసయ్యానికి స్తోత్రం. కృపాక్షమాపణలు గల దేవా యేసయ్యానికి స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడవు దేవా యేసయ్యానికి స్తోత్రం. కృపా సమృద్ధి గల దేవా యేసయ్యానికి స్తోత్రం. కార్యకారివి దేవా యేసయ్యానికి స్తోత్రం. కార్యసిద్ధి కలుగు చేయి దేవా యేసయ్యానికి స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతియాగమర్పించుటకు కృప చూపిన దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన మార్గములు సరళమవునుగాక. ప్రార్థన చేసుకుందాం. దేవా తండ్రి ప్రభువా, నీవు ఉన్నతమైన దేవుడవు, నీకు వందనములు. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి అని అది మీకు అనుగ్రహింపబడును గాక అని సెలవిచ్చిన దేవా నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా, ద్రాక్షావల్లి అయిన దేవా యేసయ్యా, నేను నీ తీగగా ఉండుటకు కృపదయచేయము. ఫలించే తీగగా ఉండుటకు, ఎక్కువగా ఫలించుటకు కృపచూపుము. పనికిరానిది, నిష్ప్రయోజనమైనది, ఫలింపని తీగను నాలో నుండి మాలో నుండి తీసివేయము దేవా. నేను నీ తీగ వలె నీలో ఉండి ఫలించుటకు, బహుగా ఫలించుటకు కృపచూపుము. దేవా, నేను నీ యందు నిలిచి ఉండుటకు, ఫలించుటకు కృపచూపుము. బయట పారవేయబడే తీగగా నేనుండకూడదు. దేవా, నేను ఫలించకుండా బయట పారవేయబడి నీకు వేరుగా ఉండి నేనేమీ చేయలేను కదా ప్రభువా. నా దేవా, నా దేవా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీవు తప్ప మాకెవరున్నారు? అనుదిన వాక్యము ద్వారా మమ్మల్ని ఆశీర్వదించుము. ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న వారు ద్రాక్ష తీగ వలె నీలో అంటుకట్టబడి బహుగా ఫలించుటకు, కావలసినంత పరిశుద్ధాత్మ అభిషేకం దయచేయము దేవా. నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మేము ఫలిస్తే, బహుగా ఫలిస్తే నా తండ్రి మహిమపరచబడును అని సెలవిచ్చిన దేవా, తండ్రిని మహిమపరిచేవారుగా ఉండుటకు కృప దయచేయము. నీ ప్రజలు నీ శిష్యులుగా ఉండాలి, అనేకులు శిష్యత్వమును కోరుకోవాలి. దేవా యేసయ్యా, నీ ప్రేమయందు నిలిచి ఉండే గొప్ప భాగ్యము దయచేయము. మంచి ఫలములు ఫలించే గొప్ప అభిషేకము, ధైర్యము మీరు అనుగ్రహించండి. నాలో ఉండి నిష్ప్రయోజనమైనది, పనికి మాలినది, ఫలించనిది తీసివేసి మమ్ములను లేవనెత్తుతున్నందుకు నీకు స్తోత్రం. మహాదేవుడా, మంచి దేవుడా, నీ కార్యముల కొరకు వందనములు. దేవా నీకే వందనములు. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేర్చబడునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి తండ్రి. Amen, amen, amen. యెహోవా మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.